మన సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి, ఎన్టీఆర్, రామ్ చరణ్ కాంబినేషన్ లో వచ్చిన cinema RRR. World wide box office దగ్గర last year all time industry records create చేసిన ఈ సినిమా మన ఇండియన్ సినిమాకి ఆస్కార్ అవార్డు కూడా తీసుకొచ్చింది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రేంజ్ లో రికార్డులు క్రియేట్ చేసిన RRR cinema మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా బాహుబలి 2 రికార్డులన్నీ బ్రేక్ చేసి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. మొదటి రోజు నుంచి లాస్ట్ వరకు కూడా ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని ఏరియాల్లోనూ ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేయడమే కాకుండా బాక్స్ ఆఫీస్ దగ్గర సోలోగా రిలీజ్ అవ్వడంతో థియేటర్స్ అన్ని కూడా ఈ సినిమానే ఆక్యుపై చేసింది. ఇద్దరు స్టార్ హీరోలు ఉన్న సినిమా కావడంతో నెల రోజుల వరకు ఈ సినిమాకి పోటీగా ఏ ఒక్క సినిమా కూడా రిలీజ్ అవ్వలేదు. మన తెలుగు సినిమా వర్గాలు సైతం ఈ సినిమా రికార్డులన్నీ బ్రేక్ అవ్వాలంటే దాదాపు 10 సంవత్సరాలు పడుతుందని ట్రేడ్ వర్గాలు సైతం భారీ అంచనాలే వేశాయి. కానీ రీసెంట్ గా వస్తున్న మన స్టార్ హీరోల సినిమాలకి ఒక్కొక్క రికార్డ్ అయితే బ్రేక్ అవుతూ వచ్చింది. అంతేకాకుండా RRR cinema final run లో దాదాపు 1300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు సాధించి మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా మూడవ ప్లేస్ లో అయితే ఉంది. అయితే రీసెంట్ గా వచ్చిన Super star Mahesh Babu Trivikram combination లో వచ్చిన గుంటూరు కారం సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ఏరియాల్లో ఒక రేర్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. Super star Mahesh babu create చేసిన ఈ రికార్డుకి RRR cinema record సైతం బ్రేక్ అయింది. రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర 6వ రోజు 7వ రోజు వర్కింగ్ డేస్ అయినా కానీ గుంటూరు కారం సినిమాకి ఆంధ్రాలోని చాలా ఏరియాల్లో ఈ సినిమా టీం థియేటర్స్ అయితే ఇంక్రీజ్ చేయాల్సి వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 6వ రోజు ఇంకా 7వ రోజు ఆల్మోస్ట్ అన్ని షోస్ కూడా హౌస్ఫుల్ అయ్యాయి. విలేజెస్ లో ఆల్మోస్ట్ ఈ రేంజ్ లో ఆక్యుపెన్సీ నమోదు అవటంతో అంతేకాకుండా ఎక్స్ట్రా షోస్ కోసం ఫ్యామిలీ ఆడియన్స్ అయితే థియేటర్ల దగ్గర క్యూ కట్టారు. ఈ ఏరియాలో క్రౌడ్ ఎక్కువగా ఉండటం వల్ల గుంటూరు కారం సినిమాకి కొన్ని థియేటర్స్ అయితే యాడ్ చేయాల్సి వచ్చింది. సినీ వర్గాల సమాచారం ప్రకారం RRR లాంటి పాన్ ఇండియా సినిమాకి కూడా 6వ రోజు మరియు 7వ రోజు వర్కింగ్ డేస్ లో ఈ ఏరియాల్లో ఈ రేంజ్ లో ఆక్యుపెన్సీ అయితే నమోదవ్వలేదు. గుంటూరు కారం సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ దిమ్మ తిరిగే రేంజ్ లో Super star Mahesh babu కోసం గుంటూరు కారం సినిమాకి సపోర్ట్ ఇచ్చారు. ప్రస్తుతం ఈ సెకండ్ వీకెండ్ లో గుంటూరు కారం సినిమా ఈ area all time epic records అయితే నమోదు చేయబోతోందనే చెప్పాలి. అంతేకాకుండా గుంటూరు కారం సినిమా ఇప్పటి వరకు 200 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించింది. గుంటూరు కారం మరియు RRR సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.